ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.
అందరికీ నమస్తే అండి. ఒక రౌడీ షీటర్ కానీ, ఒక దొంగ కానీ, లేదా ఒక నేరం ఏదో ఒకటి చేసిన వాడిని పోలీసులు పోలీస్ స్టేషన్లో ఎలా ట్రీట్ చేస్తారు? మీరు ఎప్పుడైనా మీ పోలీస్ స్టేషన్లో చూసే ఉంటారు. అక్కడ ఒక మూల కూర్చోబెడతారు. అతను ఏమైనా మాట్లాడితే అతని దగ్గరికి వెళ్ళిన ప్రతి ఒక్క పోలీసు కూడా వాడి వైపు చాలా చీప్గా చూస్తారు. అవసరమైనప్పుడు ఒక దెబ్బ కొట్టే లోపలికి వెళ్తారు, వస్తారు. పోలీస్ స్టేషన్కి ఎవరైనా కంప్లైంట్ చేయడానికి వెళ్తున్నప్పుడు కూడా వాడి పక్కన వాడిని చాలా దీనస్థితిలో చూడాల్సి వస్తుంది. పోలీస్ స్టేషన్లో తప్పు చేసిన వాడిని అలా ట్రీట్ చేస్తారు. కానీ ఒక నేరం చేసిన వాడు, నేరం చేశాడు అనే అభియోగాలు ఎదుర్కొంటున్నవాడు, ఆల్రెడీ సోషల్ మీడియాలో కావచ్చు, బయట మీడియాలో కావచ్చు, అతని భాష పట్ల, అతని నేరం పట్ల ప్రాథమిక ఆధారాలు దొరికినవాడు, చాలా స్ట్రాంగ్ కంప్లైంట్స్ ఉన్న వ్యక్తి, దాదాపుగా 20కి పైగా కేసులు నమోదైన వ్యక్తి పోలీసుల అదుపులో ఉన్నప్పుడు, పోలీసుల కస్టడీలో ఉన్నప్పుడు అతన్ని ఏ విధంగా ట్రీట్ చేస్తున్నారు? అతని వలన పోలీసులు బలవుతున్నారు. అతను ఇచ్చిన భిన్నమైన స్టేట్మెంట్ల వలన ఒక రకంగా పోలీస్ శాఖ చేతగాని వ్యవస్థగా మారిపోతుంది, ఒకే ఒక్క పర్సన్ కేసులో, ఆ పర్సన్ Borugadda Anil గారు. Borugadda Anil అనే వ్యక్తి మీద దాదాపుగా అతను పోలీసులు అదుపులోకి వెళ్ళి 2 నెలలు కావస్తోందేమో, నెల 15 రోజులు పైబడింది అతన్ని పోలీసులు అరెస్ట్ చేసి. అతని మీద మొదట నమోదైన అభియోగం ఏంటంటే, గుంటూరుకు చెందిన ఒక వ్యక్తికి 50 లక్షలు డిమాండ్ చేశాడు, ఏదో సెటిల్మెంట్ చేశాడు, పంచాయతీల్లో భాగంగా వాళ్ళని బెదిరించాడు అనేది కేసు నమోదైంది. ఆ తర్వాత ఇంకా అనేక అనేక కేసులు అతని మీద నమోదవుతూ వచ్చాయి. రాష్ట్ర వ్యాప్తంగా 22 చోట్ల అతని మీద కేసులు నమోదవుతూ వచ్చాయి. సో ఈ రకరకాల కేసుల్లో అతన్ని పోలీసులు కస్టడీలోకి తీసుకుంటున్నారు, విచారిస్తున్నారు, కస్టడీలోకి తీసుకుంటున్నారు, విచారిస్తున్నారు. ఇలా చాలా ఉన్నాయి, చాలా వ్యవహారాలు ఉన్నాయి. సో మరి అతని కేసులో పోలీసుల విచారణలో ఎన్ని వచ్చాయండి పోలీసుల మీద ఆరోపణలు? ఒకటి, అతన్ని రెస్టారెంట్కి తీసుకెళ్ళి భోజనం పెట్టారు, పెట్టించి అతని సన్నిహితుడి చేత బిల్లు కట్టించారు. అది అక్కడ తప్పుకు దొరికారు పోలీసులు, 7 సస్పెండ్ అయ్యారు. తర్వాత అతన్ని గుంటూరు అరండల్పేట పోలీస్ స్టేషన్లో VIP treatment ఇచ్చారు. చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు, బెడ్ వేస్తున్నారు, పడుకోబెడుతున్నారు, కుర్చీలో జాగ్రత్తగా చూసుకుంటున్నారు. అతని దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకోకుండా ఉండడం ఒక్కటే తక్కువ, మిగిలినంతా చేస్తున్నారు. ఒక ముఖ్య అతిథి పోలీస్ స్టేషన్కి వచ్చినట్టు చేస్తున్నారు. సో అవి సీసీ ఫుటేజీలు బయటకు రావడంతో ఇంకో నలుగురు సస్పెండ్ అయ్యారు. రెండోది 11 మంది బలయ్యారు. వీళ్ళే కాకుండా ఇంకా తాజాగా గుంటూరు ఎస్పీ గారు ఒక రిపోర్ట్ ఇచ్చారు ఐజీ గారికి. ఆ రిపోర్ట్ సారాంశం ఏంటంటే, బోరుగడ్డ అనిల్కు ఇటువంటి సపర్యలు జరగడంలో కారణం డిఎస్పీ అధికారి, డిఎస్పీ కారణం. సో అతని వలన ఇవన్నీ జరుగుతున్నాయి, అతని విచారణలో నిర్లక్ష్యంగా ఉన్నారు డిఎస్పీ గారు అని ఒక రిపోర్ట్ ఇచ్చారు. దాంతో ఇప్పుడు డిఎస్పీ మీద చర్యలు తీసుకోవడానికి పోలీస్ శాఖ రెడీ అవుతోంది. అంటే ఒక డిఎస్పీ అధికారి కూడా సస్పెండ్ అవుతారు, లేదా బదిలీ వేటు పడుతుంది, లేదా అతని నుంచి వివరణ తీసుకునే నోటీస్ ఇచ్చే వివరణ అయినా తీసుకుంటారు, ఏదో ఒకటి జరుగుద్ది. అంటే నేను ఇక్కడ చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోండి. నేరాలు, తీవ్రమైన అభియోగాలు ఎదుర్కొంటున్న ఒక వ్యక్తి ఆల్రెడీ మేబీ ఆ విచారిస్తున్న పోలీసులే అతని భాష వినే ఉంటారు, అతని వ్యవహార శైలి పరిశీలించే ఉంటారు. ఆ పోలీసులకు కూడా తెలుసు అతను ఎటువంటి వ్యక్తి అనేది. మరి అతన్ని అంతగా ట్రీట్ చేయాల్సిన అవసరం ఏముంది? అతని కోసం వీళ్ళ ఉద్యోగాలు పణంగా పెట్టాల్సినంత అవసరం ఉందా? ఒక ఎమ్మెల్యే కోసం పోలీసులు ఉద్యోగాలు పణంగా పెడతారా? మహా అయితే పెడతారు. ఒక ఏది బయటికి తెలియకుండా దొంగచాటుగా జాగ్రత్తగా ఉంటారు. అంటే పెద్ద పెద్ద స్థాయి వ్యక్తుల పట్లే పోలీసులు జాగ్రత్తగా వ్యవహరిస్తారే. మరి ఈ బోరుగడ్డ అనిల్ పట్ల పోలీసులు ఇంత అజాగ్రత్తగా, ఇంత నిర్లక్ష్యంగా ఎలా వ్యవహరిస్తున్నారు? పోలీసులు ఇంత నిర్లక్ష్యంగా, ఇంత అజాగ్రత్తగా ఉన్నారు కాబట్టే అతను పోలీసులతో ఆడుకుంటున్నాడు. ఏ విధంగా ఆడుకుంటున్నాడంటే, పోలీసుల కస్టడీలో ఏది వాస్తవం చెప్పట్లా. గతంలో అతను చెప్పిన దానికి ఇప్పుడు చెప్పిన దానికి పొంతనున్నట్ల. పోలీసుల అదుపులో మొదటేమో నాకు వైసీపీలో ఒక జిల్లా స్థాయి నాయకుడు చెప్పాడు, నేను వాళ్ళని తిడితే, చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని తిడితే పై స్థాయిలో నాకు మంచి పేరు వస్తుంది, పార్టీలో గుర్తింపు వస్తుంది, పదవులు వస్తాయని చెప్తే నేను తిట్టాను అని ఫస్ట్ ఆయనే చెప్పాడు. తాజాగా 2 రోజుల కిందట నేను జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతోనే తిట్టాను, నన్ను ఎవరూ తిట్టమని చెప్పలేదు అని ఆయనే చెప్పాడు. ఈ రెండింటికి పొంతం లేదు, ఈ రెండింటికి అసలు పొంతనే లేదు. అలాగే ఒక రెస్టారెంట్లో ఎవరినో కుర్రోళ్ళని, కాదు కాదు రెస్టారెంట్ కాదు, ఎన్నికలకు ముందు ఒక ఇద్దరు కుర్రోళ్ళు, ముగ్గురు కుర్రోళ్ళని తీసుకొచ్చి టీడీపీ వాళ్ళే డబ్బులు ఇచ్చారు, టీడీపీ వాళ్ళే గంజా ఇచ్చి ఓటర్లకు పంచమని చెప్పారు అని చెప్పించమని ఒక ఏమన్నా దొంగ సాక్ష్యాలను ఏదో పుట్టించారు. సో ఆ కేసులో కూడా తను ఫస్ట్ నేరం ఒప్పుకున్నాడు. ఎన్నికల్లో టీడీపీ వాళ్ళకి నష్టం చేయడానికి ఇలా చేశానని ఒక నేరం ఏదో ఆయన ఒప్పుకున్నాడు. మళ్ళీ ఆ తర్వాత నాకు తెలీదు, నాకు గుర్తులేదని చెప్తున్నాడు. నిన్న 3 రోజుల కిందట ఒక మాట చెప్పి మళ్ళీ నిన్న ఇంకో మాట చెప్పాడు ఆయన. దానికి దీనికి పొంతన లేదు. మరి అంటే ఒకే వ్యక్తి ఒకే రకమైన అభియోగంలో ఒకే రకమైన దర్యాప్తులో అప్పుడు ఒకటి చెప్పి ఇప్పుడు ఒకటి చెప్తున్నారంటే పోలీసులు ఎలా ట్రీట్ చేయాలి? మామూలుగా అయితే పోలీసులు ఊరుకుంటారా? అసలు పోలీస్ తరహా ట్రీట్మెంట్ ఇస్తారు. పోలీసులలో నిజం కక్కించడంలో పోలీసులు ఈవెన్ కానిస్టేబుల్ స్థాయి నుంచి ఎస్పీ స్థాయి అధికారి వరకు కూడా వాళ్ళు దర్యాప్తు కానీ వాళ్ళ ఇన్వెస్టిగేషన్ కానీ చాలా డెప్త్గా ఉంటుంది, చాలా భిన్నమైన పద్ధతిలో ఉంటుంది. లాజికల్గా కాకపోయినా కొంచెం హ్యార్ష్గా రఫ్గానే ఉంటుంది కొన్ని విషయాల్లో, కొన్ని కేసుల్లో. నిజం కక్కించడం అంత కష్టమేమీ కాదు. మ్యాక్సిమం ఒక అరగంట, ఎదుటివాడు భయస్థుడైతే అరగంటలో చెప్పేస్తాడు, ఎదుటివాడు మొండోడు గట్టోడైతే 6 గంటల్లో అయినా నిజం చెప్పేస్తాడు. అంతకుమించి ఎక్కువ కాలం నిజం దాచలేరు ఎదురుగా పోలీస్ ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నప్పుడు. కానీ ఇతను నిజం చెప్పట్లేదు అనేది పోలీసులకు అర్థమవుతుంది, నేరాన్ని అంగీకరించడం లేదు అనేది పోలీసులకు అర్థమవుతుంది. అలాగని ఇతని పట్ల సర్వీస్ సేవను కూడా పోలీసులు వదులుకోలేకపోతున్నారు. ఇతని కోసం ఉద్యోగాలే బలిచ్చేస్తున్నారు. మరి ఏంటి ఆ సీక్రెట్ ఏంటి? డిపార్ట్మెంట్లో పెద్దలకే తెలియాలి. ఎంత సీక్రెట్ ఎంత లేకపోతే అతని కోసం ఉద్యోగాలు బలిచ్చేంతగా వెళ్తారు, ఉద్యోగాలను పణంగా పెట్టేంతగా వెళ్తారు. సో అంత డీలింగ్స్ ఏమున్నాయి? మేబీ Borugadda Anil అనే వ్యక్తి అందరూ తెలిసినట్టు, అందరూ అనుకుంటున్నట్టు సాధారణ సోషల్ మీడియాలో తిట్టే వ్యక్తి కాదేమో, బాగా హై ప్రొఫైల్ ఏమో. మేబీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కావచ్చు, ఇంకో పార్టీలో కావచ్చు, అత్యంత హై ప్రొఫైల్ ఏమో. అంత హై ప్రొఫైల్లో ఉన్నాడు కాబట్టే పోలీసులు అంతగా లొంగిపోతున్నారేమో అతనికి. అతను ఏం చెప్తున్నా ఎలా చెప్తున్నా నమోదు చేసుకొని ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నారేమో. అయితే అదే అయ్యి ఉండాలి. లేదు అతను ఒక సాధారణ వ్యక్తే, ఏదో సోషల్ మీడియాలో హైప్ కోసమే ఎలా మాట్లాడాడో అయితే పోలీసులు చేతగాని వాళ్ళు అయి ఉండాలి. వ్యవస్థ మన వ్యవస్థ చేతగానిదై ఉండాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి అవ్వాలి. ఒకటి, అనిల్ అనే వ్యక్తి బాగా హై రేంజ్, మనకు కనిపించని హై రేంజ్లో ఉండాలి. రెండు, పోలీసులు మనకు కనిపించని మన ఊహకందని దిగువ స్థాయిలో ఉండాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి నిజమైతేనే ఇవి జరుగుతున్నవన్నింటినీ మనం యాక్సెప్ట్ చేయాలి. ఈ రెండిట్లో ఏది నిజం కాకపోతే మాత్రం జరుగుతున్నవి అంతా కూడా ప్రభుత్వం మీదకి నెట్టేయాలి. అసలు ప్రభుత్వం చేతగాని ప్రభుత్వం ఏమో బహుశా అతని చేత నిజాలు కక్కించలేకపోవడము, లేదా పోలీసుల్ని ఆ విధంగా అతను బలి తీసుకుంటున్నా సరే ఎటువంటి యాక్షన్ తీసుకోలేకపోవడము, ఇవన్నీ కూడా అసలు అంటే మీరు జాగ్రత్తగా ఆలోచించండి. ఈ ఒక్క పర్టికులర్గా ఈ కేసులోనే పోలీస్ డిపార్ట్మెంట్కి పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తానికి ఇంత సవాలుగా మారి ఇన్ని కష్టాలు వస్తున్నాయంటే, ఇన్ని ఛాలెంజెస్ వస్తున్నాయంటే, అతని చేత నిజం చెప్పించలేకపోతున్నారు, అతని వల్ల బలవుతున్నారంటే మరి డిపార్ట్మెంటు అంటే పెద్దల పర్యవేక్షణలో ఉందా లేదా, అసలు వ్యవస్థలు ఏమైనా పనిచేస్తున్నాయా లేదా అనేది అర్థం చేసుకోవచ్చు. Thank you.